ఒకానొక కాలంలో ఒక ఊరిలో మూడవ తరగతి చదువుతున్న ఒక చిన్న అమ్మాయి ఉండేది. ఆమె లెక్కలలో చాలా తెలివి. కాని ఇంటి పనులు, పొలం పనులకు సహాయం కోసం ఆమెను పాఠశాల నుండి తీసేశారు. ఆమె ఇంట్లో వంట బాగా నేర్చుకుంది. అలాగే వంట తీసుకుని దూరంలోని పొలానికి మధ్యాహ్న భోజనం తీసుకెళ్లేది. విడిగా ఉన్న సమయంలో ఆమె ఇంట్లోని రెండు ఆవులను చూసుకోవడం, సాయంకాలం మరియు ఉదయం పాలు పితకడం, ఆ పాలను అమ్మి వచ్చిన డబ్బును జాగ్రత్తగా ఉంచేది. కాలం గడిచిన తర్వాత ఆమె పెళ్లి వయస్సుకు వచ్చింది. ఆమె కూడగట్టిన పాలు అమ్మిన డబ్బుతో పెళ్లి చేయడానికి సరిపోయింది. ఆమె తల్లిదండ్రులు ఆమెను దగ్గరలో ఉన్న బంధువైన నాగరాజుతో వివాహం చేశారు. నాగరాజు కూలి పనులు చేసేవాడు. ఊరిలో సంపాదన సరిపోక వారు గ్రామాన్ని విడిచి బెంగళూరుకు వచ్చి 10 రూపాయల అద్దెకు ఒక ఇల్లు తీసుకున్నారు. అక్కడి దగ్గరలో ఒక కోడి ఫ్యాక్టరీలో కూలి పనులు దొరికాయి. మొదట్లో నాగరాజు బాగా పనిచేసి వచ్చిన డబ్బును భార్యకు ఇచ్చేవాడు. మొదటికి వారికి లక్ష్మి అనే కూతురు పుట్టింది. అందరూ సంతోషంగా ఉన్నారు. కాని నాగరాజు తన సహచరుల ప్రభావంతో మద్యం తాగడం నేర్చుకున్నాడు. క్రమంగా ఇంటికి సరిపడా డబ్బు ఇవ్వకుండా మద్యం కోసం ఖర్చు చేయసాగాడు. ఇలాగే ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు మొదలయ్యాయి. గొడవల తర్వాత మాత్రమే నాగరాజు సంపాదించిన డబ్బును భార్యకు ఇవ్వేవాడు. కాని మళ్లీ అదే కథ పునరావృతమవుతుండేది. ఈ విధంగా వారికి మోహన్ మరియు సిద్ధప్ప అనే ఇద్దరు కుమారులు పుట్టారు. ముగ్గురు పిల్లలను చూసుకోవడం భార్యకు కష్టమైపోయింది. తన కుమార్తె లక్ష్మి పెళ్లి కోసం డబ్బు తక్కువ అవుతుందేమోనని ఆందోళన పడేది. ఈలోపు కుమారుడు సిద్ధప్పకు కాలి గాయం కావడంతో నడవడం కష్టమైంది. మహిళ ధైర్యంగా తన వద్ద ఉన్న బంగారాన్ని అమ్మి వచ్చిన డబ్బుతో ఒక చిన్న వ్యాపారం చేయాలని నిర్ణయించింది. కృష్ణరాజ మార్కెట్కి వెళ్లి పలుచోట్ల నుండి వస్తువులు తీసుకొచ్చి ఆ ఊర్లోని మగ్గువారి సహాయంతో ఒక చిన్న పెట్టి వ్యాపారం ప్రారంభించింది. బస్ స్టాండ్ దగ్గర వ్యాపారం ప్రారంభించింది. స్వావలంబిగా జీవించడానికి మరియు మర్యాదగా ఉండటానికి ఎలాంటి మోసాలు చేయకుండా ఎలా జీవించాలో ఆ ఆడపిల్ల చూపించింది. ఒక్కొక్క రూపాయి కూడబెట్టుతూ భద్రంగా ఉంచుకుంది. భర్త నాగరాజు మాత్రం మద్యం తాగడాన్ని మానలేదు. కానీ ఆమె మాత్రం దీటుగా కూలి పని చేసే సమయానికి కర్మాగారానికి వెళ్లి అక్కడే డబ్బు తీసుకుని పిల్లల భవిష్యత్తుకు ఆశ్రయం అయింది. వచ్చిన డబ్బును జాగ్రత్తగా భద్రపరచి తన సొంత తమ్ముడు శివప్పకు ఇచ్చి తన కుమార్తె లక్ష్మి పెళ్లి చేసింది. తన కుమారుడు సిద్ధప్పకి కాలు ఆపరేషన్ కూడా చేయించింది. ఎవరికీ డబ్బు విషయంలో రాజీ పడలేదు. తన వ్యాపారంలో ఎవరైనా అప్పు అడిగితే లెక్క వేసుకుని సమయానికి డబ్బు తీసుకునేది. 1980 సంవత్సరంలో జరిగిన ఈ నిజమైన కథ పెట్టె అంగడి చిన్నమ్మ అని ప్రఖ్యాతి పొందింది. ఎక్కువ చదవకపోయినప్పటికీ జీవితంలో ధైర్యంగా ముందుకు సాగిన ఇలాంటి మహిళలను మీరు చూసారా? ఏదైనా నేర్చుకున్నారా? మీ అభిప్రాయాలను తెలియజేయండి.